హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ నేను వదిలేస్తాను అంటున్నారు, అది మిమ్మల్ని లేక థర్డ్ పార్టీనా? ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Page of swords అండి, bottom of the deck. First card ఏమో the moon వచ్చింది, సెకండ్ ఏమో టూ ఆఫ్ సోర్స్, థర్డ్ ఏమో the emperor, fourth ఏమో హెరోఫెంట్, ఫిఫ్త్ ఏమో టూ ఆఫ్ వ్యాండ్స్ అండి, సిక్స్త్ కార్డ్ ఏమో టూ ఆఫ్ కప్స్, సెవెంత్ది ఏమో త్రీ ఆఫ్ పెంటికలు, ఎయిత్దేమో నైట్ ఆఫ్ పెంటికలు, నైన్త్దేమో క్వీన్ ఆఫ్ కప్స్, టెన్త్దేమో టెంపరెన్స్ రావడం అనేది జరిగిందండి. ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది నేను చూజ్ చేసుకొని నిన్ను చాలా గొడవ పెట్టి వారికి చాలా ప్రయారిటీ ఇచ్చి నిన్ను ఇబ్బందుల పాలు గురి చేసి నిన్ను నా లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను. నిన్ను నేనైతే విపరీతంగా గొడవలు చేయడం అనేది జరిగింది. ఎందుకోసం అనంటే నాకు ఉన్న అధికమైన కోరికల వల్ల నేను నిన్ను దూరం చేసుకున్నాను. అది డబ్బు పరంగా కనబడుతుందండి. తనకి లస్ట్ఫుల్ ఫీలింగ్స్ కూడా ఉండడం అనేది జరిగింది. ఇప్పుడు పర్సన్ ఎలా థింక్ చేస్తూ ఉన్నారంటే ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ ఇలా టూ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే ఒక జంక్షన్లో ఉండి థింక్ చేయడం అనేది జరుగుతుంది. ఎలా అంటే మీ లైఫ్లోకి రావాలా వద్దా, మిమ్మల్ని వదిలేయాలా, థర్డ్ పార్టీని వదిలేయాలా? థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ని గొడవలు అనేది పెడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ కంట్రోల్లో ఉండడం అనేది లేదు. ఎలా ఉంటున్నారంటే ఒక ఒంటరిగా ఉండడం అనేది చేస్తూ ఉన్నారు. ఒంటరిగా ఎందుకు ఉంటున్నారంటే థర్డ్ పార్టీ వారు మీ పర్సన్ని చాలా ప్రెషర్ పెట్టడం అనేది జరుగుతుంది. అది ఆ పెంటికల్ పరంగా తనకు అంటే పెంటికల్ పరంగా ప్లస్ వర్క్ పరంగా కూడా పెడుతూ ఉన్నారు. అది మీ పర్సన్కి చాలా ప్రెషర్గా, స్ట్రగుల్గా కూడా అనిపించడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ ఏమో చాలా పొగరుపోతూ, గర్వము, ఈగోయిస్ట్ పర్సన్ అనమాట. ఇప్పుడు తనకి ఎలా ఉంటుందంటే ఒక స్టెప్ తగ్గి ఉండాలన్నమాట థర్డ్ పార్టీ దగ్గర. తనను తాను తగ్గించుకొని థర్డ్ పార్టీ ఏది చెప్తే అది విని ఎస్ బాస్ అనాలన్నమాట. కానీ అది మీ పర్సన్కి నచ్చడం లేదు. ఆ నచ్చకపోవడం వల్ల మీ పర్సన్ నేను ఎస్ బాస్ అని నేను అనను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అలా అనడం వల్ల వాళ్ళిద్దరి మధ్యలో కూడా మీ పర్సన్కి మీకు ఎలాగైతే ఈగో క్లాషెస్ అనేది రావడం జరిగిందో, ఇప్పుడు మీ పర్సన్కి ఉన్న థర్డ్ పార్టీకి కూడా ఈగో క్లాషెస్ అనేది కూడా రావడం అనేది జరిగింది. అందువల్లనే మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నేను నా లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీని పూర్తిగా లీవ్ అనేది చేసేస్తాను, చేసేసి నేను ఫాస్ట్గా నా పర్సన్ని చేరుకుంటాను, నాకు నా పర్సన్ కావాలి, నా పర్సన్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను నా పర్సన్కి ఎప్పుడు కూడా గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, ఎప్పుడూ తీసుకోవడమే చేశాను, తన దగ్గర నుంచి పెంటికల్ పరంగా ఎమోషనల్ అన్నీ కూడా తీసుకొని నా గ్రోత్ కోసం యూజ్ చేసుకున్నాను. నేను తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వకపోగా తనకు అన్ని లాస్ చేసి నా గ్రోత్ కోసం అన్నీ యూజ్ చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే థింక్ చేయడం అయితే చేస్తూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్కి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మీకైతే ఇప్పుడు తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా ఇవ్వాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. టెంపరెన్స్ అనేది వచ్చిందండి. అంటే తను ఇప్పుడు ఎలా చెప్తున్నారంటే, నేను దైవ సాక్షిగా చెప్తున్నాను, నేను నీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను, నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే జెన్యున్ పర్సన్స్ ఎవరు, ఫేక్ పర్సన్స్ ఎవరు, నేను నిన్ను ఇలా వదిలేయడం వల్ల నువ్వు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు, నా వల్ల నాకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది, నిన్ను నేను వదిలివేస్తే నేను చాలా హ్యాపీగా ఉంటాను, నాకు థర్డ్ పార్టీ వారు అన్ని ఆఫర్స్ అనేది చూపెట్టి నా లైఫ్ను ఒక స్టేజ్కి తీసుకెళ్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరిగింది. కానీ నా లైఫ్ అలా లేదు ఎట్ ప్రజెంట్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఏం కోల్పోయానో నాకైతే అర్థమైతే అయ్యింది. నిన్ను నేను ఇంత అధపాతాళానికి తొక్కినా కానీ నువ్వు ఎలా అంటే మిమ్మల్ని మీరు ఒక గ్రోత్ అనేది మీ లైఫ్లో అనే మీ కలెక్టివ్ లైఫ్లో మీ పర్సన్కి అయితే ప్రజెంట్ మీ లైఫ్లో గ్రోత్ అనేది కనబడుతుంది. అది తనకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక క్యూరియాసిటీగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు మీ పైన తనకి ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. అది ఆ కోరికలు అయితే చాలా ఉన్నాయండి ఫిజికల్ పరంగా. మీ మీరు తన కళ్ళకి కూడా చాలా బ్రైట్గా, చాలా అంటే ఒక మెచ్యూరిటీ మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి ఎక్కువ అయిన పర్సన్ లాగా కూడా కనబడడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్కి చాలా మీ పైన థాట్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా అంటే మీ పర్సన్ మిమ్మల్ని హోల్డ్ చేశారా, మీతోటి టోటల్గా మీ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేదు, అందువల్ల మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, మళ్ళీ మీరు తిరిగి తన లైఫ్లోకి వస్తారా రారా అనే ఒక డైలమాలో మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఉండడం అనేది కూడా జరుగుతుంది. అంటే తన ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా, నేను థర్డ్ పార్టీని పూర్తిగా వదిలేస్తాను, do you accept మీ, నా ప్రపోజల్ని నువ్వు యాక్సెప్ట్ చెయ్యి, నేను నేను ఇప్పుడు ఒక దేవుడి మీద ప్రమాణం అనేది చేసి చెప్తున్నాను, నేను నీకు గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, కానీ ఇప్పుడు నేను ఇస్తాను, నేనంటే ఏందో చూపిస్తాను, అంటే ఇప్పుడు నా మాట నువ్వు విను, నీ మాట నేను వింటాను, నీ మాట ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ వింటాను, అంటే నీకు ఏదైతే నచ్చదో ఆ పని నేను చెయ్యను, నీకు గతంలో నువ్వు ఇది వద్దు, వీళ్ళు నెగిటివ్ పర్సన్స్, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పిన ప్రతీది కూడా నేను అంటే మీరు ఏదైతే వద్దు అని చెప్పారో ప్ర మీ పర్సన్ అదే చేసి చూపెట్టేవారు అనమాట. అంటే కావాలని ఇంటెన్షన్ తోటి మీరు మిమ్మల్ని రెచ్చగొట్టాలని, మిమ్మల్ని విసిగించాలని, మిమ్మల్ని తన లైఫ్లో నుంచి వదిలించుకోవడానికి చాలా థర్డ్ పర్సన్స్ని అయితే యూ చాలా మందిని యూజ్ చేసి మిమ్మల్ని వదిలించుకోవడానికి ఇవన్నీ చేసేవారనమాట. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్గా ఉంటూ ఉన్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మీరు కూడా మీ పర్సన్ లాగా ఒక ఎంపరర్ లాగా ఆలోచిస్తూ ఉన్నారంట, మైండ్ మెచ్యూరిటీ తోటి ఉన్నారు. మీ పర్సన్కి మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి లేవండి, తనైతే ఒక ఇమ్మెచ్యూరిటీ పర్సన్ అనమాట. ఎవరు ఏది చెప్తే అది నమ్ముతారు, వాళ్ళ ట్రాప్లో పడిపోవడం అనేది మీ పర్సన్ చేస్తారు. కానీ మీరు అలాగైతే లేరు. మీరు ఎలా అంటే మంచిని మంచి అని చెప్తారు, చెడును చెడును అని చెప్తారు. మీరు ఇది మీతోటి ఇతరులు ఎలా ప్రవర్తిస్తారో ఇతరులతోటి కూడా మీరు అలానే ప్రవర్తించడం అనేది జరుగుతుంది. మీరు మీరు ఇతరులు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తేనే మీరు ఇచ్చే ప పర్సన్. కానీ మీ పర్సన్ ఏంటంటే మీకైతే ఇవ్వరు, ఇతరుల ముందు ఎలా ప్రవర్తిస్తారంటే మీ పర్సన్ గుడ్ అని అనిపించుకోవడానికి ఒక దిగజారి ప్రవర్తిస్తారు. అంటే విలువ ఇవ్వాల్సిన వాళ్ళకేమో ఇవ్వరు, ఇవ్వకూడని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళను ట్రాప్లో మీ వాళ్ళు మీ పర్సన్ ట్రాప్లో పడాలని మీ పర్సన్ అయితే ఒక మైండ్ గేమ్ ఆడడం అనేది జరుగుతుంది. కానీ ఈ రోజులలో ఎవ్వరు అంత ఇన్నోసెంట్ కాదు, వాళ్ళు వెరీ క్లెవర్స్ ఆ థర్డ్ పార్టీస్. అలా ఏం చేశారంటే తనకున్న వీక్ పాయింట్ను వాళ్ళు పడ్డలాగా క్రియేట్ చేసా చేశారండి ఫస్ట్. కానీ మీ పర్సన్నే వాళ్ళు పడగొట్టి మీ పర్సన్ లైఫ్లో నుంచి మిమ్మల్ని పక్కకు నెట్టడం అనేది జరిగింది. వాళ్ళు ఒక పథకం ప్రకారం అనేది చేశారు. వాళ్ళు చేసిన వాళ్ళు వేసిన ప్రత పథకంలో మీ పర్సన్ ఒక పాము, అంటే మనము అది ఆడుతాం కదా అండి, అది కైలాసం ఆట అనేది ఉంటుంది కదా, అందులో అన్ని పాములే ఉంటాయి కదా. అందులో మీ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేయాలంటే ఆ చిన్న చిన్న పాములన్నీ సరిపోవు అన్నమాట ఆ థర్డ్ పార్టీస్. కాబట్టి ఈ పెద్ద పామును ముందు పెట్టి వీళ్ళంతా గేమ్ ఆడడం అనేది జరిగింది. మీరు ఎన్నిసార్లు నిచ్చెన ఎక్కుతా అని ట్రై చేసినా మీ పర్సన్ మిమ్మల్ని మిమ్మల్ని మింగేయాలని ట్రై చేశారు. మీరు విసిగెత్తి అసలు ఆ గేమ్ ఆడడమే పక్కన వదిలిపెట్టి పక్కన ఉంటూ చూస్తూ ఉన్నారు. తను ఏం చేస్తారో నెక్స్ట్ స్టెప్ ఫర్దర్ కానీ మీరు అందుకోసం వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు తన తను ఏం చేశారంటే మీకు ఇలా డిలే చేయడం వల్ల మీరు ఏదైనా అంటే తనకు థర్డ్ పార్టీ తను వాళ్ళని చూజ్ చేసుకున్నారు కదా, మీ క్యారెక్టర్ బ్యాడ్ అని మిమ్మల్ని వేరే వాళ్ళు ఇతరులు అనుకోవాలని, లేదా మీకు అంటే మీరు మిమ్మల్ని మీరు పోషించుకోవడానికి మీకు ఇబ్బందులు అనేటివి కలగాలి కదా, ఇవన్నీ విధాలుగా మీకు చేసి చూపెట్టాలని మీ పర్సన్ అయితే అనుకున్నారు. కానీ తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది ఏది కూడా తనకి చూడ్డానికి మీరు అవకాశం అనేది ఇవ్వలేదు. మీరు తనకి చెప్పడం ఒకటి చెప్తూ ఉన్నారు, మీరు జనాలకి ఒకటి కనబడుతూ ఉన్నారు, కానీ మీరు చేసేది ఒకటి చేస్తూ ఉన్నారు. ఇదేది తనకి అర్థం కావడం లేదు. మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, మీరు ఒక సోషల్ పర్సన్గా ఉంటున్నారు. అంటే తనకి సోషల్ బిహేవియర్ అనేది రాక వాళ్ళు తన చుట్టూ ఉన్న నెగిటివ్ బ్యాడ్ పీపుల్ తోటి, చాలా మల్టీ రిలేషన్స్ ఉన్న పీపుల్ తోటి, ఎఫైర్స్ ఉన్న పీపుల్ తోటి తను చెడ్డగా ప్రవర్తించి మిమ్మల్ని వాళ్ళ ఊబిలోకి లాగాలని మీ పర్సన్ అయితే ట్రై చేశారు. మీ పర్సన్కి వాళ్ళకి చాలా క్లోజ్ అన్నమాట, మ్యూచువల్గా వాళ్ళు చాలా డీప్గా ఉండడం అనేది జరుగుతుంది. కానీ మీరు వాళ్ళతోటి అంటే అంటే చెడు ఎప్పుడు అంటే ఎలా ఉంటుందంటే చాలామంది ఫ్రెండ్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. మంచికి ఎవరు కూడా ఉండరు. మీరు సింగిల్గా ఉంటారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు ట్రిగ్గర్ చేయడం, మీ పర్సన్ తోటి వాళ్ళు చాలా మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేసి మీ పర్సన్ కూడా వాళ్ళ మాటలు పట్టుకొని అంటే మీకు అంటే ఫిజికల్గా ఒకటి తను కష్టానన్నా పెడతాడండి, అంటే శారీరక శ్రమ అనేది ఎక్కువనన్నా చేపిస్తారు మిమ్మల్ని, లేదంటే తను మిమ్మల్ని ఫిజికల్గా హెరాస్మెంట్ అన్నా చేయడం అనేది చేస్తారు. అంటే మీరు ఏ విధంగానైనా మీకు అలసత్వము అలసట అనేది శరీరానికి కలిగిస్తారు. ఓకే, శారీరక శ్రమ చేసినాం, పోనీ తను మంచిగా ఉంటారంటే అది లేదు. మళ్ళీ మీకు ఏం చేస్తారనంటే మెంటల్గా స్ట్రగుల్ అనేది కలిగించి మెంటల్గా కూడా చాలా ఇబ్బందులు అయితే పెట్టడం అనేది చేస్తారనమాట. మిమ్మల్ని టోటల్గా ఇబ్బందులకు అనేది గురి చేయడమే మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అలా అనమాట. అలాంటి ప్రవర్తనతోటి ఉండే మీ పర్సన్లో టోటల్గా మీ పర్సన్ అయితే నేనైతే థర్డ్ పార్టీని రిమూవ్ చేస్తాను, నాకు వద్దు ఈ థర్డ్ పార్టీ, నేను ఎవరి ముందైతే గొడవ పెట్టి నిన్ను అంటే మిమ్మల్ని ఒక నిందితుల్లాగా బాధితుల్లాగా చేసి చూపెట్టడం జరిగిందో అదే ఆ థర్డ్ పార్టీస్ ముందే మళ్ళీ నేను ఒక అంటే ఇట్లా అంటారు కదా అగ్రిమెంట్ అనేది, అలా చేసేసుకొని నిన్ను నా లైఫ్లోకి ఇన్వైట్ చేస్తాను అని మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీకు త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చింది. వాళ్ళ ముందే నేను సంజాయిష్ అనేది చెప్తాను, నిన్ను మళ్ళీ ఎలాగైనా నా లైఫ్లోకి ఇన్వైట్ చేస్తాను అని మీ పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం జరిగింది. The hierophant వచ్చింది. అంటే మీకు ఎలాగైనా ఒక జడ్జిమెంట్ అనేది చేయాలి, తను మీకు ఒక న్యాయం చేయాలి అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. నేను ఇప్పుడు ఎట్ ప్రజెంట్ నీ గురించి థింక్ చేస్తున్నాను. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఇప్పుడు నేను నిన్ను నిన్నే చాలా అపురూపంగా చూసుకుంటాను, నీకు నేను అంటే ఇట్లా బానిస అయిపోవడం అనమాట. అంటే ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా అందంగా, బ్రైట్గా, ఎంతో స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు రకరకాల హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ అని అంటారు కదా, ఇప్పుడు మీరు తన కళ్ళకి చాలా స్మార్ట్గా కూడా కనబడడం అనేది జరుగుతుందనమాట. అంటే నేను నా కళ్ళతోటి నేను ఎందుకు చూడలేదు అని మీ పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. కలెక్టివ్ పైన చాలా లవ్ అంటే ఇప్పుడు ఎట్లా వస్తుందంటే ఇట్లా టన్నులు టన్నులు అని అంటారు కదా, అలా రావడం అయితే జరుగుతుంది. చాలా ఎమోషన్స్ కూడా అవన్నీ కూడా హిడెన్గా దాచిపెట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు తిట్టింది కూడా మీ పర్సన్కి అయితే వినబడని స్టేజ్లో ఉండడం అయితే జరిగింది. మీరు గతంలో చాలా కూడా మిమ్మల్ని అంటే మీ పర్సన్ చాలా ఆర్గ్యూ చేశారు, ఇద్దరికి కూడా చాలా కొట్లాటలు గొడవలు జరగడం అయితే జరిగింది. ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడం, తిట్టుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ కూడా చేశారండి మీరు మీ పర్సను. అంటే అందులో మీ పర్సన్ది ఉంది. అంటే తను మీరు ఇలా ఉండాలి అని అంటే మీరు కరెక్ట్ అని చెప్పినందుకు మీ పర్సన్ మీ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఇది అయితే కనబడుతుంది ఎక్కువగా. ఇది ఎవరికి ఎక్కువగా రెజినేట్ అవుతుందంటే ఒక త్రీ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి కనబడుతూ ఉంటుంది. అంత పీరియడ్ అయితే చూపిస్తుంది. మళ్ళీ తన నుండి మీకు ప్రపోజల్ కూడా ఎప్పుడు రాబోతుందంటే ఎగ్జాక్ట్గా మిమ్మల్ని మీ పర్సన్ అయితే స్టాక్ చేస్తూ ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో ఉన్నారు. తన నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా ఒక వన్ వీక్ టూ వీక్స్ లోపు మీకైతే కంపల్సరీ మీ తన నుండి ఏదైనా సందేశం లాంటిదైతే రావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, మీకు ఎలా ప్రపోజ్ చేయాలి, ఏ న్యూ బిగినింగ్ చేస్తామంటే మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా, మీ గురించే థింక్ చేస్తూ ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎవరినైనా మీ లైఫ్లోకి ఇన్వైట్ చేశారా థర్డ్ పార్టీని, మీ లైఫ్లో అంటే అది ఎట్లా అంటే షో అప్ ఇతరులని తన తనకి మీ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళు ఒకలాగా చెప్తున్నారు, మీరు ఒకలాగా చేస్తున్నారు. మిమ్మల్ని కూడా వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాలో ఇవన్నిట్లో కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ మీకు తను ఇంకేదైనా ఫేక్ ఐడి కూడా క్రియేట్ చేసుకొని మిమ్మల్ని మీ పర్సన్ అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉన్నారండి. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు ఎలాగైనా పెంటికల్ ఆఫర్ ప్రపోజల్ అనేది పెట్టాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ ప్రపోజల్ తోటే రాబోతూ ఉన్నారండి. మీ పర్సన్ మీతోటైతే రీయూనియన్ అయితే అవుతారు. టోటల్గా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇప్పుడు నేను ఇస్తాను, ఈక్వల్ గివ్ అండ్ టేక్, నేనంటే ఏందో చూపిస్తాను అని అయితే అంటూ ఉన్నారు. అంటే ఎట్లా నాకు ఒక ఛాన్స్ ఇవ్వు అని కూడా అడుగుతూ ఉన్నారండి మీ పర్సన్ మిమ్మల్ని. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. థర్డ్ పార్టీని అయితే వదిలేసే, టోటల్గా నా లైఫ్లో నుండి వదిలేస్తాను, నాకు వద్దు ఈ థర్డ్ పార్టీ అని కూడా అనడం అయితే జరుగుతుంది. వాళ్ళు తనకి చాలా హరాస్మెంట్లు అవన్నీ కూడా కలిగించడం అనేది జరుగుతుంది. అందువల్ల వారిని వదిలేసే సిచ్యువేషన్లో కూడా మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరుగుతుందండి. మీన రాశి రావడం అనేది జరిగింది ఫస్ట్ రాశి. అది సెకండ్దేమో మేషం. అంటే నేను ఇందులో వచ్చిన నేను తీసిన దాని ప్రకారం చెప్తున్నానండి. ఫస్ట్ది మేషరాశి, నేను నేను తీసిన దాని ప్రకారం సెకండ్ అండి. ఫస్ట్ది నేను మీనరాశి తీసాను, సెకండ్దేమో మేషరాశి తీసాను. ఇది వృశ్చిక రాశి, మిథున రాశి, కుంభరాశి, మకర రాశి, సింహరాశి. ఈ రాశులు అయితే రావడం అయితే జరిగిందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్ వచ్చాయో అని చూద్దాం. లెటర్స్ ఏమో ఇది డబ్ల్యూ లెటర్ అండి, W letter, P letter, I letter, G letter, X letter, S letter, J letter, V letter, B letter అండి. ఈ లెటర్స్ వారికి రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీ పర్సన్ అయితే మీకైతే ఒక ప్రపోజల్ అయితే పెట్టాలి, మిమ్మల్ని ఇన్వైట్ చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకి అర్థం కావడం లేదు. మీతోటి రీయూనియన్ అవుతాను, నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తాను, నేను పాస్ట్ పర్సన్ని కాదు, నేను హీల్ అయ్యాను, నిన్ను నేను ఇక్కడ నుంచి చాలా కేరింగ్గా చూసుకుంటాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇంకా ఈ కార్డ్స్లో కూడా చూద్దామండి. ఒరాకిల్ కార్డ్లో కూడా ఇవి ఏం సమాధానం చెప్తాయో చూద్దాం. సింగిల్ కార్డ్ అయితే తీస్తాను. సో ప్రౌడ్ ఆఫ్ you అంటున్నారు. మిమ్మల్ని చూస్తే మీ పర్సన్కి చాలా ప్రౌడ్గా ఉందంట. నాకు చాలా ప్రౌడ్గా ఉందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీరు మీరు ఇప్పుడు సింగిల్గా ఉన్నా కూడా చాలా తనకంటే బెటర్ పొజిషన్లో ఉండి కొంచెం మంచిగా, అంటే తన దగ్గర ఉన్నదానికంటే మీ మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంటుందండి. అందుకే తను మీ పైన ఇంత క్యూరియాసిటీ, ఇంత పాజిటివ్నెస్ అనేది చూపెట్టడం అనేది జరుగుతుంది. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ అవుతానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఇంకా ఏంజిల్స్ ద్వారా మీకు ఏం మెసేజెస్ వస్తాయో చూద్దామండి.
వెయిట్ అంటున్నారండి మీ పర్సన్. త్రీ అయితే తీస్తానండి. వెయిట్ అంటూ ఉన్నారు. Don't stock అని అంటున్నారు. అంటే తనని ఫాల్ కా ఫాలో కావద్దు అని. బిగ్ హ్యాపీ చేంజెస్ అని కూడా అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది ఏంజిల్స్ ద్వారా మీకు. మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే కంపల్సరీ ఉండబోతుంది. ఇంకా ఏమంటూ ఉన్నారు, నేనైతే నేను గతంలో లాగా నిన్ను థర్డ్ పార్టీస్ని అయితే ఇన్వాల్వ్ చేసేసి నేను నిన్ను గొడవ పెట్టను, నీకు నేను ఎలాగైనా నీతోటి రీయూనియన్ అవుతాను, నిన్ను చేరుకుంటాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అనేది జరుగుతుంది. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ లైఫ్లోకి మీ పర్సను, మీరు ఏదైనా కోరిక కోరుకోండి, మీకు నచ్చింది ఎస్ అది ఎస్ అనే సమాధానం అయితే రావాలని నేనైతే యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యో పెండులం గారు, మీరైతే వ్యూవర్స్కి అయితే ఎస్ అనే సమాధానం అయితే చెప్పండి. వారైతే మంచి కోరికనే కోరుకుంటారు. ఆ కోరిక వల్ల కూడా ఇతరులకైతే ఎలాంటి హాని అయితే జరగదు. పాజిటివ్గా అయితే రావాలి. మీరు వారికి అయితే సమాధానం అయితే ఒక పాజిటివ్ అయితే చెప్పండి. పాజిటివ్ వేళలా వారు కోరిన కోరిక నెరవేరుతుందా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. Thank you universe, gratitude. మీరు కూడా గ్రాటిట్యూడ్ చెప్పండి. ఫాస్ట్గా ఎస్ అయితే చెప్పేసిందండి. మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఇంత ఫాస్ట్గా అవుతుంది. మీరు పాసిబిలిటీగానే కోరుకున్నట్టున్నారు. మీ కోరిక కూడా నెరవేరబోతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. అంటే ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీది ఉంటేనే, మీకు సూట్ అయిన పాయింట్స్ ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే లీవ్ చేయండి. అవి ఇతరులకు రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఆల్ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.